సరేనండి, వాన చూడండి అసలు ఎట్లా పడుతుందో, మామూలుగా పడట్లేదు. నేనేమో అంట్లు ఇప్పుడే బయటేసాను, అప్పుడే చూడండి అసలు ఎట్లా పడుతుందో. ఏడండి తోంత జల్లేగా పడుతుంది కండవ కప్పుకొని. అసలు మామూలుగా పడట్లేదు, దోళ్ళు కూడా తడుతున్నాయా. ఇది వచ్చేసి కోళ్ళు అనమాట. మా బుడ్డిదేమో వర్షాన్ని అంతే చూస్తుంది కదా కదా. బాగా ఆడనాడు, కాల్ చేయాల. సండే స్పెషల్ అండి అందరికీ. ఇంకా చూసారు కదా వర్షం అయితే ఎలా పడుతుందో. ఇంకా నైట్ అయితే ఈ విధంగా వర్షం పడిందండి. ఇంక ఉదయాన్నే లేసేసి కసు ఊడ్చేసి, ఇంట్లో కసు ఊడ్చి పగ్గొడ్లు తీసి ఇంక పని అంతా అయిపోయింది. ఉదయాన్నే మనం టిఫిన్ తింటామా? తినం కదండి. నా చిట్టుతల్లి అయితే ఆకలితో ఉంటుంది. అది కాక ఇంక ఉదయాన్నే పాలు ఇవ్వటం ఎందుకు, ఉగ్గు చేసాం కదా అది పెడదాం పిల్లలకి తింటే బలం అని చెప్పేసి కొంచెం సన్న ముక్కలుగా క్యారెట్ తురిమి చిన్న ఉల్లిపాయ తీసేసుకుని దాన్ని కూడా సన్న ముక్కలుగా తరిగి దాంట్లో కొంచెం నెయ్యి వేసి వేయించి దాంట్లో మనం నీళ్ళలో కలుపుకున్న ఉగ్గు అయితే వేసేసాను అనమాట. చూసారు కదండి, ఇంక ఈ ఉగ్గు అది మొత్తం వేసి తిప్పుతూ ఉండాలా, ఉడికి అడుగంటుతూ ఉంది. నా చిట్టి తల్లి ఏమో ఉదయాన్నే లేచి ఊరుకుండిద్దా, ఆడుకుంటా ఉండిద్ది అనమాట అండి. హుషారుంటే ఆడుకునిద్ది, లేదంటే చాలా బాగా ఏడుస్తుందండి. ఇంకా ఏదో బాగలేకపోతేనే కడుపు నొప్పి ఇదిగా ఉంటేనే ఏడ్చేది, లేకపోతే అస్సలు దేనికి ఏడవదనమాట నా చక్కని తల్లి. అసలు చూడండి డ్యాన్స్ ఎట్టేస్తుంది అమ్మమ్మ, నన్ను పట్టుకొని నడుము ఊపుతుందమ్మ, డ్యాన్స్ చేస్తుంది, బో తెలివి కల్లదమ్మ అని అయితే అంటా ఉందండి. నా చిట్టి తల్లిని చూస్తుంటే నాకైతే చాలా ఆనందంగా ఉందన్నమాట. ఇంకా ఏదో కొంచెం ఇదిగా ఉంటేనే ఏడిపించేది, నేను ఎక్కడికన్నా వెళ్తాను, నేను ఏమైనా వదిలిపెట్టి వెళ్తానని. అమ్మమ్మకు కూడా టైం పాస్ అవుతూ ఉండిద్ది నా చిట్టి తల్లితో ఆడుకుంటా ఉండంటే. ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేసేయాలండి. ముందైతే మాత్రం ఇంకా బావ కూడా ముందు కొట్లు అయ్యా తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు, ఇంకా సొసైటీలో ఇస్తారంట ఆ పని మీద తిరుగుతూ ఉన్నాడండి. తినేలోకి 10, 11 అవుతుంది అనమాట బావ ఎప్పుడైనా కానీ. కొచ్చేలేక ఆకలి అంటాడని చెప్పేసి ముందైతే చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను అండి. పల్లీలు పుట్నాల పప్పు అయితే వేసేసి పచ్చిమిర్చి టమాటా వేసేసి ఇంక చట్నీ అయితే చేసాను అనమాట. చిన్నులపాయ వేసేసి తాలింపు కూడా వేసేసాను. చిన్న మావయ్యలు వచ్చారని చెప్పేసి చిన్న మావయ్యలకి టిఫిన్ కూడా పెట్టేశాను అనమాట. అన్నం అదే ఇది దోశలు పెట్టేశాను. చిన్న మావయ్య అమ్మ తినేమో ఇంకా ఆడికి వెళ్ళారనమాట, గుంటుపాలెం వెళ్ళింది అమ్మమ్మ అయితే. అమ్మమ్మ ఏం లేకపోయినా ఉండిద్ది కానీ టీ లేకపోతే అస్సలు ఉండదనమాట. బావేమో టీ అస్సలు తాగనివ్వడండి, నన్నైనా కానీ బావైనా అస్సలు తాగడు. ఒక మాటల్లోనే అమ్మాయి కూడా నిద్రపోయింది.
ఇంకా అమ్మాయికి అయితే ఇంకా త్వర త్వరగా స్నానం చేయించాలా, ఎందుకంటే చర్చికి వెళ్ళాలండి. అది కాక ఎలా ఉందో మా అన్నయ్య వస్తానంటున్నాడు, చూద్దాము. ఇంకా నా చిట్టి తల్లి లేచింది, ఇంకా స్నానం అయితే ఇంకా చేయించలేదండి, స్నానం చేయించాలి అంతలో నాతో ఆడుకుంటుంది. ఇంకా మా చిట్టి తల్లిని అయితే ఎత్తుకోవడానికి పిల్లలు వచ్చేసారు. ఇంకా బుడ్డదేమో ఆడుకుంటా ఉంది. ఇంకా టిఫిన్ మా అమ్మాయికి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కదా పెట్టాను కదా, కొంచెం అప్పుడే ఇంకొక గంట నిద్రపోయిందో లేదో లేచింది. మళ్ళీ ఎమ్మిటి ఎమ్మిటి ఏదో ఒకటి పెట్టాలని చెప్పేసి మా అమ్మాయి కోసం నేనేం చేశానంటే క్యారెట్ సన్న ముక్కలుగా తరిగేసి ఇంకా అమ్మాయికి పాల ప్యాకెట్ వచ్చింది అనమాట. ఆ పాలు బాగా కాగబెట్టేసి ఇంక దాన్ని అయితే జ్యూస్లో కలిపాను, మిక్సీ పట్టేసాను అనమాట. కొంచెం పంచదార అయితే వేసేసి దాన్ని అయితే ఇంకా టీ వడపోసి దానిలో స్ట్రెయిన్ చేసేసాను. నా చిట్టి తల్లి మా అమ్మ ఏంది మా అమ్మ వీడియో తీస్తే గ్లాస్ పట్టుకుంది, నాకు మంచిగా బరీదిగా దాపిద్దేమో అని ఆలోచిస్తూ ఉంది. నా చిట్టి తల్లి మొహం చూడండి ఎంత అమాయకంగా పెట్టిందో ఫేస్ అయితే మాత్రం. వామ్మో, నా చిట్టి తల్లిని చూస్తే నాకు చాలా ఆనందంగా ఉందండి. నేను కనేటప్పుడు పడ్డ కష్టం అంతా పోయింది. ఇది ఆపితే మంచి హెల్దీ, మంచి బలంగా ఉంటారు పిల్లలు, ఎదుగుదల బాగుంటుంది, బ్లడ్ పట్టిద్ది అనమాట. ఆ విధంగా చేస్తే నా చిట్టి తల్లి ఏందో ఊసేసిందండి, ఒక గుక్క తాగిందో లేదో ఊసేసింది. ఇదేమో సెల్లేమో పిల్లలకి ఇచ్చాను, పిల్లలు అటు ఇటు కెమెరా ఫ్లిప్ చేస్తా ఉంటే వీడియో సరిగ్గానేమో రావట్లేదు. ఓంది మమ్మీ, ఓంది మమ్మీ, తాగు మమ్మీ నీ బలం అంటే, ఆహా నేను తాగను పో అన్నట్టుగా ఉంది. అంటే రోజు అలవాట్లేదు కదండి, ఇంక మొన్నటి నుంచి అయితే మొదలు పెడితే ఇంతే ఉంది, అసలు అలవాటు అవ్వట్లేదు. ఈ ఎట్టయినా కానీ బీట్రూట్ తెచ్చేదే మా అమ్మాయి కోసం అండి. ఈసారి మా అమ్మాయికి మార్నింగ్ టు ఈవినింగ్ అంటే పడుకోబోయే వరకు ఏ ఫుడ్ ఐటెం చేస్తాను అనేది అయితే మీకైతే చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇంకా మీ పిల్లలకి అంటే ఒకరైనా ఉంటారు కదా చూసేవాళ్ళు, లేడీసే కాబట్టి మన ఛానల్ వాచ్ చేస్తే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా మీ బేబీస్కి ఏ ఫుడ్ పెట్టారనేది కామెంట్ చేయండి. నేను చైన్ ఫుడ్ ఒకటి చేస్తే మా అమ్మాయి కోసం చేస్తాను. మా అమ్మాయికి 10వ నెల కూడా వచ్చేసింది అనమాట. ఇంకా అయినా కానీ వెయిట్కి అలవాటు అవ్వట్లేదు కొన్నిటికైతే మాత్రం. ఇడ్లీ అస్సలుగా తినదండి, ఇంకా తింటే పూరీనమాట. ఇంకా వ్యవహారం చెబుతుంటే మనిషికి అంతే చూస్తుంది, నవ్విన దానికే మాత్రం బోసు నోరు వేసుకొని అంతే నవ్విద్ది అనమాట. అబ్బా దగ్గు వచ్చింది, అంతలో తుమ్మును కూడా తుమ్మేసింది. నాకు వద్దనే కొంచెం తప్పుతున్నా మమ్మీ, నాకు వద్దు పో మమ్మీ అన్నట్టుగా. ఎట్టయినా సరేనండి, దాంట్లో సగమైన ఆ సగంలో కొంచెం సగమైన నా చిట్టి తల్లికి దాపాల్సిందే. తాపుదాం అనుకుంటేనేమో ఏడుస్తూ ఉంది, చూసారు కదండి. ఇంకా మా అమ్మాయితో తిప్పలు ఇంకా అట్లే ఉంటాయి, మామూలుగా ఉండదు. మళ్ళీ తాపిచ్చేటప్పుడు చూస్తాను ఇంకా ఏ విధంగా అసలు తాగిద్దా లేదా అని చెప్పేసి. ఒకవేళ కాలుతున్నాయేమో చూస్తే కాలం కూడా కాలట్లేదు, అంతా బాగానే ఉంది అసలు, మరి ఎందుకు తాగట్లేదో ఏమో. ఇంక మా అమ్మాయి కెమెరా పట్టుకునే లేక తెల్లారుతుంది.
ఒళ్ళో పడుకోబెట్టుకొని చిన్న చిన్నగా స్పూన్తో తాపుతుంటే తాగుతూ ఉంది. అది ఆ విధంగా ఎట్టయినా బలం కాబట్టి పిల్లలకి మనం ఎలా తాపినా పర్లేదు. ఏందమ్మా బుజ్జి నువ్వు మరీ మంచం మీద కూర్చొని తాపుతున్నావు అనొచ్చు. కింద అయితే మాత్రం వాటర్ పోయినాయండి, ములికే బట్టలు తడుస్తాయి అని ఇంకా దీని మీద కూర్చొని తాపుతా ఉన్నాను. ఇంకా నా చిట్టి తల్లి తాగదులేండి. ఇంకా నెక్స్ట్ నేను ఏం చేస్తాను వీడియో కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఎట్టా మళ్ళీ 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 ఎట్టా ఎట్ట మళ్ళీ ఎట్టా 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 ఎట్టా.
చూసారు కదండి, నా చిట్టి తల్లి అయితే ఇంకా ఆడుకుంటా ఉంది, నవ్విస్తూ ఉన్నాను. తోకు ఒకటి సొక్క మారుతుంది ఏంటంటే వాటర్ మీద కింద వాటర్ ఉంటే ఆడే ఆడే బుల్లాడి మట్టి అవుతుందని మార్చేసాను అనమాట. రోజుకి అలా ఇన్ని జతలు ఇడిసిద్దో. నేను బట్టలు కూడా అంతగా మా అమ్మాయికి ఎప్పుడు పడితే అప్పుడు కొనండి, ఏదన్నా టైం సందర్భాన్ని బట్టి ఆ రోజుకు అయితే తీసుకుంటాను. ఇంక నా చిట్టి తల్లి మంచి మంచి పనిలో ఉందనమాట, బట్టలన్నీ పడేస్తా ఉందండి. మీతో తర్వాత మాట్లాడతాను. ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye, మరో వీడియోతో కలుసుకుందాం.